మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
ఇరుకు ద్వారమున ప్రవేశించాలి. దేవుని సేవకి మనం వచ్చినప్పుడు మనము ఇరుకు మార్గంలో ప్రవేశించడానికి ఇష్టపడాలి. ఏ విషయంలో ఇరుకు ద్వారం ఉండిద్ది అంటే మనము మంచి ఫలాలు ఫలించాలి అని యేసుప్రభువారు దాని గురించి చెప్తూ ప్రవేశించేవారు కొందరే అని దాని కింద 15వ అధ్యాయంలో ఏం చదువుతున్నాడు?
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి.
వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును.
షార్ప్.
మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు.
ఎలా తెలుసుకుంటారంటే వారి ఫలాల వల్ల తెలుసుకుంటారు. తర్వాత చూడండి, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయు ప్రతివాడును ప్రవేశించును. ఆ దినమున అనేకులు నన్ను చూచి, ప్రభువా మేము నీ నామమున ప్రార్థన చేయలేదా? నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవారులరా నా యొద్ద నుండి పొండి అని వారితో చెప్పును. అక్కడ ఏం జరుగుతుందంటే ఇరుకు ద్వారం గురించి యేసుప్రభువారు చెబుతూ ఏమంటున్నాడంటే, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యము వెళ్ళడంట. మరి ఎవరు వెళ్తారు? యేసు ప్రభు వారిని అయ్యా యేసయ్యా నువ్వు నన్ను కాపాడయ్యా అని ప్రార్థన చేసినా ఓకే, దేవుడు వింటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆయన చిత్త ప్రకారము మంచి ఫలాలు ఫలించాలి అని బైబిల్ చెబుతుంది. ఆయన చెప్పిన విధముగా మనము జీవించాలి, మంచి ఫలాలు ఫలించాలి. మంచి ఫలం అంటే ఏంది? మీకు ఒక విషయం చెప్తాను నేను.
ఏంటంటే ఆదికాండం 4వ అధ్యాయంలో కయీను హేబేలు ఆదాము అవ్వలకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఇక్కడ చూడండి, ఆదికాండం 4 నుంచి చదువు 1.
ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకొన్నాననెను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనేను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను.
ఫస్ట్ తెచ్చింది ఎవరు? కయీను తెచ్చాడా, హేబేలు తెచ్చాడా? కయీను తెచ్చాడు దేవుడికి అర్పిద్దామని. అది చూసి వాళ్ళ తమ్ముడు హేబేలు కూడా తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత ఏం జరిగింది? చదువు చరణ్.
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు.
ఎవరు లక్ష్య పెట్టలేదు? దేవుడు లక్ష్య పెట్టలేదు. ఎందుకు లక్ష్య పెట్టలేదు? యాషారు గ్రంథం అని ఒక గ్రంథం ఉంది, ఇది బైబిల్లో లేదు. యాషారు గ్రంథం యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది. యాషారు గ్రంథంలో కొన్ని రాస్తారు, బైబిల్లో ఉన్న 66 పుస్తకాలు కాదు, అందులో యాషారు గ్రంథం అనేది సపరేట్ బుక్. అక్కడేమనుంది? యెహోషువ యుద్ధం చేసినప్పుడంట ఒక నరుని మాట విని సూర్యచంద్రులను ఆపినటువంటి దినము మరొకటి లేదు అంటాడు. అని అక్కడేమంటాడంటే మిగతా వివరములు యాషారు గ్రంథమందు రాయబడెను అని రాసింది. ఆ యాషార్ ఇంగ్లీష్లో జాషార్ అంటారు. ఆ గ్రంథంలో ఏం రాశారయ్యా అంటే, కయీను యొక్క పొలంలో హేబేలు యొక్క గొర్రెలు పడటం, వెళ్ళి తినటం జరుగుతుంది. అప్పుడు కయీను హేబేలు ఏం చేస్తున్నారంటే, నీ గొర్రెలు వచ్చి నా పంటలో పడి తినటం జరుగుతుంది అన్నప్పుడు హేబేలు అతనితోటి అంటాడు, నీవు నా గొర్రెల మాంసం తింటున్నావు కదా, గొర్రెల చర్మం కప్పుకుంటున్నావు కదా, అంటే మరి వ్యవసాయం చేసేవాడికి చర్మం ఎక్కడి నుంచి వచ్చింది? రాదు కదా. మరి అవి తిన్నందువల్ల నీకు వచ్చిన నష్టం ఏంటి అని అతను మాట్లాడగా ఆ రోజు నుంచి అతనికి కోపం ఉంది అని యాషారు గ్రంథంలో రాసి ఉండింది. అయితే కయీను అర్పణని దేవుడు అంగీకరించలేదు. అంటే నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, మనము చాలాసార్లు దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన హృదయములో కోపము, మన హృదయములో ద్వేషము, మన హృదయంలో పగ, మన హృదయములో మత్సరము, కుళ్ళు, లేకపోతే మన హృదయంలో మోసము, కపటము, ఏమంటారు, మనసులో బాధ పెట్టుకొని పైకి సంతోషంగా మాట్లాడటము, అలా చేయటము వలన ఆ ప్రార్థన దేవుడు వినడు. అది మంచి పద్ధతి కాదు, మంచి అలవాటు కాదు. కయీను దేవుణ్ణి ఆరాధించాలనే మనసు ఉంది, కానీ కయీను హృదయం మంచిగా లేదు. మన జీవితాల్లో కూడా మనము దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధిలోకి మనం రావాలి అని దేవుని సన్నిధికి రావటం మంచిదే, కానీ మన హృదయంలో చెడు మత్సరము మనం పెట్టుకుంటే అసూయ మనం పెట్టుకుంటే ఏం జరిగిద్దంటే ఆ ప్రార్థనని దేవుడు వినడు. అందుకే అంటాడు, నీవు బలి అర్పించినప్పుడు నీ సహోదరుడి మీద నీ మీద ఎక్కడైనా అసమాధానం ఉందేమో వెళ్ళి మొదట సమాధానపడి ఆ తర్వాత వచ్చి బలి అర్పించాలి. అట్లా కాకుండా మనము ఆ వ్యక్తిని నేను క్షమించేది లేదు, నేను మాత్రం బలి అర్పిస్తాను అంటే దేవుడు మాత్రం నీ హృదయముని చూస్తాడు. దీవెన నీ హృదయానికి సంబంధించింది, దీవెన నీ శరీరానికి సంబంధించింది కాదు. ఆశీర్వాదము నీ శరీరానికి సంబంధించింది కాదు, నీ హృదయానికి సంబంధించింది. నీ హృదయాన్ని బట్టి ఏమంటాడు, వారు నా తట్టు తిరిగిన ఎడల, వారి హృదయములు నా తట్టు తిప్పుకొనిన ఎడల నేను వారి మీద జాలి పడతాను అని దేవుడు అంటాడు. అంటే ఏంటి? నీ హృదయాన్ని దేవుడు చూసి, నీ హృదయము పూర్తిగా దేవుని వైపు తిరిగిందో లేదో చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అంతేగాని మనము దేవుని వైపు పరిపూర్ణంగా తిరగకుండా మన లోపల కుళ్ళు, కపటపు మాటలు, మోసపు మాటలు, పగ, ద్వేషము, లేకపోతే తంత్రములు ఇవన్నీ పెట్టుకుంటే అవేమంటారు? పల్లేరుగాయలు, ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, మంచి ఫలాలు కాదు అవి, తినటానికి పనికొచ్చే ఫలాలు కాదు అవి. ఎందుకనంటే కయీను శపించబట్టానికి కారణం ఏంటంటే తన తమ్ముడి మీద కోపం వచ్చి అతన్ని కొట్టాడు, అతను చనిపోయాడు. దేవుడు ఆ కోపమని, ఆ యొక్క కలహమును చూసి దేవుడు ఏం చేశాడంటే కయీనుని శపించాడు. నీ లోపల కోపము, నీ లోపల మత్సరము, నీ లోపల అసూయ నువ్వు పెట్టుకొని, నేను పెట్టుకొని దేవుని మందిరంలోకి వచ్చి మనము ఆరాధన చేసి ప్రభువా నా ప్రార్థన వినవా అని మనము కన్నీరు విడిచిన దేవుడు వినడు. ఎందుకని? మన హృదయం శుద్ధిగా ఉండాలి. కొంతమంది చాలా కపటంగా చెబుతూ ఉంటారు, కపటమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఉండరా? ఎలా మాట్లాడతారు చెప్పండి? ప్రేమగా మాట్లాడినట్టుగా ఉండిద్ది. అంటే ఏంది? కపటం. అట్లాంటి హృదయాన్ని దేవుడు సరిగా చూడడు, అట్లాంటి హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టడు. నీ హృదయంలో మోసాన్ని పెట్టుకొని, నీ హృదయంలో ఎదుటి వ్యక్తిని బాధ పెట్టాలని, ఎదుటి వ్యక్తికి నష్టం చేయాలని నీ మనసులో ఆలోచనలు పెట్టుకొని, కడుపులో బాధ పెట్టుకొని ప్రేమగా మాట్లాడేవాడు మట్టి పెంకుకు వెండిపోత పూసినట్టుండిద్దంట. అట్లాంటి భక్తి మనము చేయకూడదు. కయీను అర్పణ తీసుకొని వచ్చాడు, కానీ అతను ఏం చేశాడు? తన సహోదరుడి మీద కోపం అయితే తీసుకోలేదు. మనమైతే ఈరోజు దేవుని సన్నిధికి వచ్చాము, దేవుని బల్లారాధనకు వచ్చాము, దేవుని మందిరంలో మనము మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోవాలి, దేవునితోటి మనకి మంచి సమాధానం ఉండాలి అని వచ్చాము. కానీ లోపలున్న క్షమించలేని తత్వము, లోపలున్న పాపముని విడిచిపెట్టలేని తత్వము, పాపం అలాగే ఉండిద్ది, లోపలున్న చెడ్డ నేచర్ అలాగే ఉండిద్ది. దానివల్ల నీ అర్పణని దేవుడు అది లక్ష్య పెట్టాడు దేవుడు. ఎందుకంటే నీ హృదయమును ఏం చేయాలంట, నీవు మారు మనసు పొందాలి, మనసు మార్చుకోవాలి. నీ లోపలున్న చెడ్డ ఆలోచనలు ఒకవేళ నీవు అనుకోవచ్చు, నిజమే కూడా అవ్వచ్చు. కొన్నిసార్లు ఏమైంది, యథార్థంగా మాట్లాడితే ప్రజలు ఏం చేస్తారు? మనుషులు ఈ రోజుల్లో యథార్థంగా చెప్తే వినే రోజుల్లో ఉన్నారా? మంచిగా చెప్తే వినే రోజుల్లో ఉన్నారా? లేరు. అలాగని లోక మర్యాదను అనుసరించి మనం నడవాలా? నడవకూడదు. వాళ్ళు తిట్టుకున్నా, వాళ్ళు ఏమనుకున్నా, వాళ్ళు మనల్ని ద్వేషించినా మనం ఏం చేయాలి? యథార్థత. మరి క్రీస్తుని నమ్ముకొని నువ్వేంటి? ఈ లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తమేదో తెలుసుకోవాలి. లోకమందరూ అలాగే వెళుతున్నారు, లోకమంతా కపటంగా మాట్లాడుతున్నారు కాబట్టి మనం కపటంగా మాట్లాడకూడదు. లోపల అందరూ లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడుతున్నారు కాబట్టి మనం అలా మాట్లాడకూడదు. లోకమంతా మోసం చేసి అబద్ధాలు ఆడుతున్నారు కాబట్టి మనం అలా చేయకూడదు. ఏమని వాక్యం సెలవిస్తుందంటే, నీ లోపల కోపము, అసూయ, ద్వేషాన్ని దేవుడు వదిలిపెట్టమని చెబుతున్నాడు. బైబిల్లో యేసుప్రభు వారు ఏమన్నాడంటే, తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు అని వాక్యం సెలవిస్తుంది. ద్వేషిస్తే నువ్వు ఒక మనిషిని చంపిన దాంతో సమానమని. ఎంత పెద్ద నేరం పెట్టుకొని వచ్చి మనం ప్రార్థన చేస్తున్నట్టు చెప్పండి? ఎంత పెద్ద నేరం ఉన్నట్టు మన లోపల? పగ తీర్చుట నా పని, దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యడని దేవుడు చెప్పాడు కదా. దేవునికి చోటు ఇచ్చేయాలి. మనకై మనం పగ తీర్చుకునే వ్యక్తులుగా ఉండకూడదు. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, మనం చాలాసార్లు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థన వినాలంటే స్వస్థత నీకు శీఘ్రమే కలగాలన్న. బైబిల్లో ఏమనుంది? యెషయా గ్రంథం 58లో దిక్కులేని బీదలను విధవరాళ్లను ఏమన్నాడు? నీవు పరామర్శించి వారికి ఆకలి కొని వానికి ఆహారం పెట్టిన ఎడల ఏమన్నాడు? నీ నీతి నీ ముందర నడుచును, స్వస్థత నీకు శీఘ్రమే లభించును అని రాస్తుంది యెషయా గ్రంథం 58లో. స్వస్థత నీకు శీఘ్రమే లభించింది. నీ మనస్సులో ఆకలైన వ్యక్తికి ఆహారం పెట్టే మనసు ఉండాలి, లోబీ మనసు ఉండకూడదు. కొన్నిసార్లు అందరూ మోసం చేసి సంపాదిస్తున్నారు కాబట్టి నేను కూడా మోసం చేస్తే గొప్పోడు అవుతాం అనుకుంటున్నాం మేము, అది తప్పు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులు కలిగిన దానికంటే ఎక్కువ. నీ దగ్గరున్న కొంచెమైనా సరే చాలామంది భక్తిహీనుల దగ్గర ఉన్న దానికంటే ఎక్కువ ఉన్నట్లుగా లెక్క. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం దేవుని బల్లారాధనలోకి వచ్చినప్పుడు మన హృదయాన్ని పరిశీలించుకోవాలి. మన లోపల కాని ఫలములు ఫలిస్తున్నామేమో చూడాలి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గర నువ్వు మొరపెట్టి అర్పణ తీసుకొని వచ్చి నీ జీవితాన్ని మార్చుకోకపోతే దాన్ని దేవుడు అంగీకరించడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నీ యొక్క పాత జీవితంలో నువ్వు వచ్చి అర్పణ తీసుకొని వచ్చి దేవుని ముందు పెట్టి, అర్పణ అంటే అది దేవునికి ఇచ్చే కానుక అవ్వచ్చు, నువ్వు చేసే ప్రార్థన అవ్వచ్చు. నీ జీవితంలో నీకు పరిపూర్ణమైన మారు మనసు లేకుండా నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తే అర్పణ దేవుడు వినడు. ఎందుకు వినడు? ఏమంటున్నాడు? మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు కొట్టివేస్తాడు దేవుడు. ఎందుకంట? పల్లేరు కాయలకి అంజూరపు చెట్లు కాస్తాయా? పాపములో ఉంటూ గొప్ప ఆశీర్వాదాలు వస్తాయా? అసూయ పెట్టుకొని అభివృద్ధి పొందుతారా? సౌలు రాజే, కానీ అతని లోపలికి అసూయ వచ్చిన తర్వాత అతను రాజరికం అనేది కోల్పోయాడు. చాలామందికి అసూయ లోపల. నువ్వు అవన్నీ వదిలిపెట్టకుండా నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎన్ని రోజులు దేవుని మందిరానికి వచ్చినా, కాల్చుటకు నీ శరీరం ఇచ్చినా, నీ యావదాస్తి బేదలకు ఇచ్చినా, ప్రేమ లేని వాడువైతే వ్యర్థుడివి. నీ లోపల దేవుని ప్రేమ కలిగిన మనసు లేకపోతే, క్షమించే మనసు లేకపోతే నువ్వేమి చేసినా అది వ్యర్థం, వ్యర్థం. ఎందుకు నేను ఈ మాటలన్నీ చెబుతున్నానంటే, నీవు దేవుని మనసు కలిగి ఉండాలి, దేవుని ఆత్మ ఫలములు కలిగి ఉండాలి. ఓకే, ఇక్కడ చూడండి కయీను విషయంలో ఏమనుందో. హేబెలు తీసుకొని వచ్చాడు. యెహోవా హేబెలు అర్పణని లక్ష్య పెట్టాడు. నీ అర్పణ లక్ష్య పెట్టాలంటే విశ్వాసం ఉండాలి. నీ ప్రార్థన దేవుడు వింటాడని విశ్వాసం ఉండాలి. దేవుని మందిరముకు వచ్చినప్పుడు ఆయన ఉన్నాడనియు, అడుగువానికి ఫలము దయచేవాడనియు నమ్మాలి. మొట్టమొదటిది సరి చేసుకోవాలి. అరే నేను చేస్తుంది తప్పు, వీటిని నేను విడిచిపెట్టాలి, అక్రమంగా వచ్చే ధనము నాకు వద్దు అని నీవు అనుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, చదువు చరణ్.
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో,
ఆ మిక్కిలి కోపము శాపానికి కారణము. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చాలా మందిలో ఊరకనే కోపం వచ్చేసింది. ఎందుకు వచ్చింది? పరిశుద్ధంగా జీవించినందుకు రావాలి కోపం. దేనికి రావాలి? పరిశుద్ధంగా జీవించినందుకు, పవిత్రంగా జీవించినందుకు, దేవుని మార్గములో యథార్థంగా నడవలేనందుకు రావాలి. కానీ దేనికి వచ్చింది? పక్కనోడి మీద వాడి అర్పణ లక్ష్య పెట్టాడు అని చెప్పి. అవునా కదా? పక్కన వాళ్ళు ఎవరైనా కారు కొనుక్కున్నారనుకో, వాడికంటే ఎక్కువ ఎవరు చెబుతారు? ఇంటి పక్కన వాళ్ళందరూ చెబుతారు. ఏమని? వాడి ఏదో అంత అక్రమ సంబంధం కాబట్టి వాడికి కారు ఎందుకు వచ్చింది? అవునా కాదా? ఏందంట? అసూయ. తప్పు అది. ఎందుకనంటే దేవుడికి అర్పణ స్వీకరించినప్పుడు మన అర్పణ స్వీకరించుకుని ఇంకొకటి అర్పణ స్వీకరించాడని చెప్తే అందులో నుంచి ఏమొస్తుంది? అసూయ.
అది దేవుని మనసు కాదు. దేవుడు తన సేవకుల్ని క్షేమమును చూసి సంతోషించేవాడు. నీ వలన అనేకులకు ఆశీర్వాదం కలిగే వ్యక్తిగా ఉండాలి. నీవు అనేకులకు మేలు కలిగే వ్యక్తిగా ఉండాలి. నీవు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండాలి. నీవు దయాళత్వం కలిగిన వ్యక్తిగా ఉండాలి. కొంతమంది లోబులుగా ఉంటారు. ధనాపేక్ష విషయంలో ఎలా ఉంటారు? లోబులుగా ఉంటారన్నమాట. లోభము కలిగిన మనసు కూడా దేవుడు అంగీకరించేది కాదు. ఎందుకని ఏమంటున్నాడు? నీ కష్టార్జితము నీవు అనుభవించేదవు. ఓకేనా? నీ లోపల లోభత్వము అవన్నీ కూడా నువ్వు పెట్టుకొని దేవుని దగ్గర అర్పణ అర్పిస్తే దేవుడు చూడడు. ఇక్కడ హేబెలు అర్పణని దేవుడు లక్ష్య పెట్టాడు, కానీ కయీను తన ముఖము చిన్నబుచ్చుకున్నాడు. ఇక్కడ చూడండి, ముఖం ఎందుకు చిన్నబుచ్చుకుంటారు? ఒక మనిషి ముఖం ఎందుకు చిన్నబోయిద్ది? తప్పు చేసినప్పుడు ఏమైద్ది? మొహము కోపముతోటి, బాధతోటి, అసూయతోటి, అవునా కాదా? ఎప్పుడైనా సరే మన లోపల ఉన్న లోపాన్ని సరిదిద్దుకోవడం, మీకు ఒక మాట చెబుతున్నా గుర్తుపెట్టు, లోపాన్ని సరిదిద్దుకోవటానికి ప్రయత్నించాలి, కానీ లోపాన్ని డిఫెన్స్ చేసుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నించకూడదు. నేను చెప్పింది మీకు అర్థమైందా? మన లోపల ఉన్న లోపాన్ని నువ్వు సరిదిద్దుకోవటానికి ప్రయత్నించు, అంతేగాని కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నించవద్దు. దానికి రీజనింగ్స్ చెప్పొద్దు, వదిలేసేయి. ఒకవేళ నీలో లోపం ఉంటే సరిదిద్దుకోలేదంటే వదిలేసి, అది నీది కాదు. ఓకేనా? అంతేగాని దాన్ని నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత చదువుచారు.
యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును.
ఓకేనా? నీవు సత్క్రియ చేయని ఎడల వాకిట
పాపము పొంచియుండును.
నీవు మంచిగా నీ హృదయం లేకపోతే పాపము వాకిటే ఉండిద్ది. అది ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వద్దామా అని ఉండిద్ది. నీ మనస్సు నీ హృదయం సరిగా లేకుండా కానీ నువ్వు కపటంగా ప్రవర్తించడం ప్రారంభిస్తే అదేం చేసిద్దంట? వాకిట పాపము పొంచి ఉండిద్ది. ఎందుకని? మత్సరం ఎక్కడుండిద్దో అక్కడ చూడండి, ఉండును, దాని మీద నీకు వాంఛ కలుగును, దాన్ని నీవు ఏలుదువు. యాకోబు రాసిన పత్రిక తీయండి, 3:16.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఓకేనా? ఎక్కడైతే మనుషుల హృదయాలలో మత్సరం, కుళ్ళు, అసూయ ఉండిద్దో అక్కడ ఏముండిద్దంట? ఆ ఇంట్లో ఏముండిద్ది? అల్లరి ఉండిద్ది, నీచ కార్యాలు ఉంటాయి. మన హృదయంలో అవి ఉంచుకున్నందువలన అల్లరి, నీచ కార్యాలు. తర్వాత చదువు చరణ్.
అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది.
నీకు నిజమైన జ్ఞానం ఉంటే సులభంగా దేవునికి లోబడతాను, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి దేవుడి గురించి చెప్తే సులభంగా లోబడరు. ఏం చేస్తారు వాళ్ళు? దేవునికి లోబడరు. శరీరానుసారమైన మనసు దేవునికి లోబడదు. నువ్వు శరీరంలో ఉంటే దేవునికి ఎప్పుడు కూడా లోబడలేవు. తర్వాత చూడండి యాకోబు 4:2.
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుట లేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడగనందున మీకేమీయూ దొరకదు.
ఓకే, ఒక మనిషికి ఎవరన్నా ఆశీర్వాదం ఏదన్నా వస్తే మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. కానీ వాడి మీద పడి మనం ఎప్పుడు కూడా ఏడవకూడదు. ఎవరిని అడగాలి మనం? దేవుణ్ణి అడగాలి. ప్రభా నన్ను కూడా దీవించు. అది నిజమైన జ్ఞానం కలిగిన ప్రార్థన. చాలామంది ఆ ప్రార్థన వదిలేసి ఏ ప్రార్థన చేస్తారు? ద్వేషము, అసూయ, మత్సరముతోటి నిండిన ప్రార్థన. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనము బల్లారాధన తీసుకుంటున్నాం. బల్లారాధన తీసుకునేటప్పుడు మన హృదయాలలో ఒకవేళ పాపం ఉందనుకో, ఆ పాపము విషయంలో దేవుని సన్నిధిలో మనం ఏమవ్వాలి? యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసిద్ది. కాబట్టి మనం యేసు దగ్గరికి వెళ్ళి అడగాలి, అయ్యా నా యొక్క ప్రతి పాపమును క్షమించు, నా హృదయ లోతుల్లో నుంచి నీవు నన్ను శుద్ధి చేయి. దేవుడు ఏమన్నాడు? అంతరంగమున సత్యము కోరువాడు. దేవుడు ఎక్కడ కోరతాడు? నీ నోటి మాటను బట్టి దేవుడు చూడ్డు. నీ హృదయములో ఎలాంటి స్వభావం ఉందో, నీ హృదయంలో ఏ మనసు పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావో దేవుడు వింటాడు. దాన్ని బట్టే నీ అర్పణ స్వీకరిస్తాడు. దాన్ని బట్టే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇక్కడ చాలామంది హృదయములో ఏ మాటలు ఉన్నాయో వాటిని దాచిపెట్టేసి పెదవులతోటి, అది మంచి మనసు కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత హేబేలు విషయంలో ఏం జరిగిందంట? చివరిగా ఒక మాట, హేబేలుని చంపిన తర్వాత రక్తము నేల నుంచి మొర పెడుతుందంట. హేబేలుని కొట్టిన తర్వాత ఆ రక్తము ఎక్కడి నుంచి మొర పెడుతుంది? అక్కడ చూడండి ఏమనుందో. తర్వాత
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
హేబేలు రక్తం ఏం చేస్తుంది? మొరపెడుతుంది. హేబేలు రక్తం ఎలా మొరపెడుతుంది? అయ్యా ఇలా జరిగింది అని.
ఇంకొక విషయం ఏందో తెలుసా? మన కష్టార్జితం ఆశీర్వదించబడాలంటే నువ్వు ఎప్పుడైతే యథార్థంగా ఉంటావో, మన చెమట ఉంటుంది కదా, చెమట దేంట్లో నుంచి వస్తుంది? రక్తంలో నుంచేనా? రక్తమే కదా. రక్తము చెమటగా మారి నట్లుగా యేసు ప్రభు ప్రార్థన చేశాడంటారు. నువ్వు పరిగెత్తినప్పుడు నీ లోపల ఉన్న వాటర్ చెడుగా, బ్లడ్లో ఉన్న చెడు వాటర్ అంతా కూడా ఎలా వస్తుంది? బయటకు వచ్చేస్తుంది కదా, బ్లడ్లో ఉన్నదే కదా. అయితే నీ యొక్క రక్తము నేల మీద పడినప్పుడు అది మొరపెట్టిద్దంట. ఎవరి కోసం? దేవుని కోసం. ఎందుకంటే నీ అర్పణ పవిత్రమైనదైతే అది మొరపెట్టిద్ది. ఏమని? ఆశీర్వాదం కొరకు. మరి శ్రేష్టంగా హేబేలు కంటే మరి శ్రేష్టమైన రక్తము యేసు ప్రభుది మనందరి కోసం మొరపెడుతుంది. ఏమని? మన పాపముల కోసం. ఎందుకంటే మనం కష్టం చేస్తా యథార్థంగా పనిచేస్తున్నప్పుడు దేవుని రక్తము ఏందంట మన మీద ఉంచి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మన స్వరము వింటాడు. హేబేలు రక్తము యొక్క స్వరము మాట్లాడుతుందంట. తర్వాత ఏం జరిగిందో తెలుసా? రక్తానికి స్వరం ఉంది కదా, నేను దాని గురించి ఒకసారి టాపిక్ చెప్పాను. బ్లడ్కి వాయిస్ ఉండిద్ది అని చెప్పాను నేను. రక్తానికి స్వరం ఉండిద్ది. ఓకే, తర్వాత దాని టాపిక్ తర్వాత చెప్తాను. ఇందులో చూడండి 25 చదువు.
ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను.
షేతు అనే పేరు పెట్టారు. ఓకే, తర్వాత
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
ఓకే, హేబేలు తరము మరలా రావటము, హేబేలుకున్న లక్షణము, హేబేలు రక్తంలో ఉన్న లక్షణం ఏంటంటే మొరపెట్టటము. అదే ఆత్మ కలిగిన ఎవరు వచ్చారంట? ఏనోషు. ఏనోషు ఫస్ట్ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. నీవు యథార్థముగా దేవుని సన్నిధిలో ఉంటే దేవుడే నీ యొక్క కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నీ మీద ఉన్న ప్రతి శాపాన్ని కొట్టివేస్తాడు. ఒకవేళ శత్రువులు నీ మీద ఇబ్బంది పెట్టాలని చూసినా దేవుడు ఊరుకోడు, దేవుడే ఇన్వాల్వ్ అవుతాడు. నీవు చేయాల్సింది ఒకటే, నీ హృదయం పరిశుద్ధంగా ఉంచుకొని దేవునికి అప్పగించటమే. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, పక్షిరాజు వలె పైకి రెక్కలు చాపి ఎగురుదురు. దేవుని కొరకు ఎదురు చూడాలి మనం. ఈ రోజులో దేవుని కోసం ఎదురు చూసేవాళ్ళు లేరు. యెహోవా కొరకు ఎదురు చూడాలి మనం. దేవుడు ఆశీర్వదించే వరకు ఎదురు చూడాలి. కష్టాలు రావని నేను చెప్పట్లేదు. ఇరుకు మార్గములో ప్రవేశించాలి. పక్కనోడు లంచాలు తీసుకొని గొప్పోడైపోయాడు, పక్కనోడు పాపం చేసి గొప్పోడైపోయాడు, పక్కనోడు అబద్ధాలాడి గొప్పోడైపోయాడు. అవన్నీ కూడా అనుకోకూడదు నీవు. ఎందుకని? యెహోవా కొరకు ఎదురు చూచువాడు నూతన బలము పొంది పక్షిరాజు వలె పైకి ఎగురుతాడు. దేవుడు మన జీవితాల్లో ప్రతి పాపముని ఆయన కుమారుడైన యేసు రక్తం ద్వారా పరిహరిస్తాడు. ఎప్పుడంటే నీ హృదయ అంతరంగాల్లో నుంచి నువ్వు దాన్ని తీసివేసుకోవాలి అని నువ్వు అనుకున్నప్పుడు. ఇందాక మనం చదివాము ఏమని, దేవుణ్ణి అడిగితే దేవుడు నీకు ఇస్తాడు. కయ్యూని వెళ్ళి మరలా అయ్యా నాలో ఏమైనా తప్పు ఉందేమో నువ్వు సరిదిద్దయ్యా, నా అర్పణ కూడా స్వీకరించయ్యా అని ఏడ్చి ప్రార్థన చేస్తే వేరేగా ఉండేదేమో. నేనే కదా మొదట వచ్చాను, నాలో ఏముందో చెప్తే సరిపోయేది కదా. ఎందుకంటే యెహోవా దేవుడు డైరెక్ట్గా కయ్యూనితో మాట్లాడుతున్నాడు, కోపంగా ఉన్నావేంది అని. దేవుడు చెప్పేవాడు కదా, నా జీవితంలో ఎందుకు ఆశీర్వాదం రావట్లేదంటే దేవుడు చెప్పడా? ఎందుకు నా జీవితంలో ఈ శాపాలు ఉన్నాయి అంటే దేవుడు చెప్పడా? కానీ వాటిని విడిచిపెట్టి మన హృదయంలో ఉన్న చెడుతనాన్ని అలాగే ఉంచుకుంటూ మనము మన జీవితంలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టకుండా మరలా వచ్చి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి నువ్వెందుకు సహాయం చేయట్లేదు అని మరలా మనం దేవుని దగ్గరకు వచ్చి సణిగితే అది క్రమమా? ఆలోచించండి. కాబట్టి దయచేసి ప్రార్థన చేసుకోవాలి. ఎందుకనంటే యేసు ప్రభువారు మన కోసం సిద్ధంగా ఉన్నాడు ఆశీర్వదించాలని, మనల్ని రక్షించాలని. మన హృదయాలు పరిశుద్ధపరచుకుందాం దేవుని రక్తం ద్వారా. అందరం లేచి నిలబడదాం, ప్రేయర్ చేసుకుందాం.